To all. ఈరోజైతే చిలకడదుంప ఈవినింగ్ స్నాక్ ఐటెంగా ప్రిపేర్ చేస్తున్నాను. చిలకడదుంప హెల్త్కి చాలా మంచిది. సో దీన్ని జనరల్గా మనం వాటర్లో వేసి ఉడికిస్తూ ఉంటాము, లేదంటే ఆవిరి మీద ఉడికిస్తూ ఉంటాము. ఒక్కసారి ఇలా ట్రై చేయండి ఈ ప్రాసెస్లో. సో టేస్ట్ అనేది ఇంకా డబల్ అవుతుంది, చాలా చాలా బాగుంటుంది. నేను ఒక హాఫ్ కేజీ పైనే ఉన్నాయి చిలకడ దుంపలు. వాటర్లో వేసుకొని మొత్తం అంతా కూడా నీట్గా కడుక్కోవాలి, ఎందుకంటే చాలా డస్ట్ ఉంటుంది. సో అన్నిటినీ కూడా కడుక్కున్న తర్వాత ఒకవేళ లావుగా ఉన్నట్టయితే మనం హాఫ్ వరకు two to three three pieces వరకు కట్ చేసుకొని వేసుకోవచ్చు. సన్నగా ఉన్నట్టయితే డైరెక్ట్ అలానే వేసుకోవచ్చు. కట్ చేసిన దానికన్నా కూడా మొత్తం అలాగే వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఈ విధంగా ఒక కుక్కర్ తీసుకొని ఈ కడిగి పెట్టుకున్న చిలకడ దుంపల్ని దీనిలో వేసేసుకొని మనం కొద్దిగా బెల్లం పౌడర్ ఉంటే డైరెక్ట్ వేసుకోవచ్చు, లేదంటే బెల్లాన్ని తురిమైనా సరే ఒక టీ స్పూన్ లేదా రెండు టీ స్పూన్ల దాకా బెల్లం పౌడర్ యాడ్ చేసుకుని ఒక హాఫ్ టీ స్పూన్ దాకా నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఈ నెయ్యి బెల్లం పౌడర్ ఫ్లేవర్ అనేది తినేటప్పుడు చాలా బాగా తెలుస్తుంది. ప్లస్ నెయ్యి కూడా మనకి హెల్దీ ఫ్యాట్ ఫ్యాట్ కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. బెల్లము నెయ్యి రెండు కూడా ఈ విధంగా యాడ్ చేసుకొని ఎలాంటి వాటర్ కూడా యాడ్ చేయకుండా కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక్కటంటే ఒక విజిల్ రానివ్వాలి, ఎక్కువగా అవసరం లేదు. ఒక విజిల్ వచ్చిన తర్వాత ఆవిరి దానంతట అదే పోనివ్వాలి, మనం ఆవిరి తీసేయద్దు. సో ఈ విధంగా మొత్తం సాఫ్ట్గా కుక్ అయి ఉంటుంది. ఇలా మనం చూడండి ఎంత బాగా కుక్ అయిందో, టేస్ట్ కూడా చాలా జా చాలా బాగుంటుంది. మనం డైరెక్ట్గా వాటర్లో కుక్ చేసిన దానికన్నా సాల్ట్ అది యాడ్ చేసిన దానికన్నా కూడా ఈ విధంగా ఒక టీ స్పూన్ బెల్లము హాఫ్ టీ స్పూన్ నెయ్యితో టేస్ట్ అనేది అదిరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి.